లాస్ట్ వీడియోలో ఒక ఫార్మర్ వచ్చేసి ఒక డౌట్ అయితే అడిగారు, అదే కామెంట్ అయితే పెట్టారు. అదేంటంటే పక్కన ఉన్న ట్యాంక్లో కంప్లైంట్ ఉన్నప్పుడు మన ట్యాంక్కి ప్రోబయోటిక్స్ ఎందుకు ఇవ్వకూడదని. సో కంప్లైంట్ అంటే అది విబ్రియో కావచ్చు, స్పాట్ కావచ్చు, అండ్ అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, ఆర్ఎంఎస్ కావచ్చు, సో ఏదైనా కావచ్చు. సో మ్యాక్సిమం ఆ ఫార్మర్ వచ్చేసి స్పాట్ గురించి అడిగారని నేనైతే అనుకుంటున్నాను. సో పక్క సైట్లలో లేదా పాండ్లలో ఏదైనా స్పాట్ కానీ వచ్చినప్పుడు మన పాండ్లలో అంటే దాని పక్కన రాని పాండ్స్ ఉంటాయి కదా, సో వాటికి ప్రోబయోటిక్ అప్లికేషన్ చేయకూడదని అడిగారు తను. యాక్చువల్గా ప్రోబయోటిక్ అప్లికేషన్ అనేది చేసుకోవాలి, ఎందుకంటే ప్రోబయోటిక్ అనేది బయో కంట్రోలర్గా పనిచేస్తుంది వాటర్లో. అంటే ఏదైనా హార్మ్ఫుల్ ఆర్గానిజం మన పాండ్లో ఉంటే వాటిని ఎలిమినేట్ చేయడానికి యూజ్ అవుతుంది. అండ్ అలాగే యానిమల్కి యాక్టివిటీ పెంచడానికి, ఇమ్యూనిటీ పెంచడానికి, అండ్ అలాగే ఓవరాల్గా పాండ్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి ప్రోబయోటిక్స్ అనేవి యూజ్ అవుతాయి. సో ప్రోబయోటిక్స్ వల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. కానీ మౌల్టింగ్ రిలేటెడ్గా ఉంటాయి కదా, మినరల్స్ కానీ ఈడిటిఏ కానీ, సో ఇలాంటివి అనేది అప్లికేషన్ చేయకూడదు. ఎందుకంటే ఇవి మనం అప్లికేషన్ చేసినప్పుడు మౌల్టింగ్ అయ్యి ఆ టైంలో యానిమల్ అనేది ఇంకా వీక్గా ఉంటుంది కాబట్టి ఆ వీక్గా ఉన్న టైంలో ఈజీగా అటాక్ అవుతాయి ఏదైనా వైరసెస్ కానీ బ్యాక్టీరియాస్ కానీ. సో అలాంటప్పుడు తొందరగా వ్యాధి సోకే అవకాశం ఉంటుంది. అందుకే ఈ మౌల్టింగ్ రిలేటెడ్ ఏదైనా అప్లికేషన్ చేయకూడదని నేనైతే విన్నాను. సో ఇది మీకు కన్వే అనుకుంటే ఓకే, ఇన్ కేస్ కాదనుకుంటే మీరు కామెంట్ పెట్టండి. సో దీనివల్ల అందరికీ తెలిసిద్ది కాబట్టి.